అయ్యో రాజులమ్మ రానవేని రామ రామ. అవో తల్లి చచ్చిపోతే ఏనాడు చిన్న కొడుకు అగ్గి పట్టాలి, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు అగ్గి పట్టాలని అన్నారయ్యా. అగో రామునంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు ఏనాడు భీమునాయుడు, చిన్నవాడు జిమిదారు పుల్ల పట్టుకున్నాడమ్మా. అమ్మా నీరాజనం ఇదిగో, అమ్మా లాల గోపాల బాల, అయ్యో నీరాజనం ఇదిగో, అయ్యో నీరాజనం ఇదిగో, అమ్మా లాల గోపాల బాల, అమ్మా నీరాజనం ఇదిగో. అమ్మా జీవితారే పుల్లనైనా తను చేత పట్టినాడా, వల్ల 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 ఎడుచుకుంటే ఏనాడు జిబిదారి పుల్ల తీసుకొచ్చి ఒలికిల్ల గడ్డకేసిండు. మా తల్లి ఈ చోట కాట్నాలు వేరు అన్నరే అమ్మా. అరరర కులాల జామవంతులు ఏనాడు కాటాలు విరవంగా ఇంటికాడ ఏనాడు తల్లి పేడలు కడుతున్నారయ్యా. ముండ సావు దావాలి ముత్తావు సావు దచ్చిల్లని తడిబెడి తడిబెడి తాను వేసిల్లో తడి వస్త్రం విరిసిల్లు ఏనాడు పొడి వస్త్రం కట్టిల్లు, తల్లి శవాన్ని తీసిల్లు ఏనాడు పేడలోన పెట్టిల్లు. అరరరరరరరే ఆ కొడుకు రామనాయుడు, ఆ కొడుకు భీమనాయుడే అమ్మా. ఓ చెల్ల నీకు గీయాల మాటలు వచ్చేంటే నవ్వా, నేను ఆడవిల్లను. అగో ఇవాళ నా తల్లి చచ్చిపోతే నా చెల్లెకు మాటలు వచ్చేంటే అవ్వో అవ్వా అని అవ్వ పాట వాడు మాటలు రాని నా చెల్లె ఉన్నదాని. మరి చిన్నవాడు ఏనాడు ఎదకత్తుకున్నాడమ్మా.
ఆ కొండ పట్టుకొని మరి చిన్న కొడుకు ముందు నడితే పెద్దోడు చూడు చెల్లెను పట్టుకొని, చెల్లే నువ్వు ఆడవిల్లు ఇయ్యాల నోరుంటే నువ్వెంత ఏడుతావు, ఆడవిల్లలు ఏడితే అందరు ఏడతారాడ చెల్లి. తల్లి పేడ కొమ్ము పట్టినాడే నావో గోవింద గోవింద అని కానాడు పేడ ఎత్తుకొని డమనమ డమనమ డప్పులు మోగుతంటే రారా శ్రీ వెంకటేశ రార భవనేశ
శ్రీ వెంకటేశ
దిక్కు నీ వాంటి కొండలు నీటు రావయ్యా సవరి.
స్వామి దిక్కు దీవాంటి కొండలు
తేరి ఉన్నావు ఎటలో తేరకరావయ్యో సవరి. తేరి
ఉన్నావు ఎతల
కొండ వీణ నీవే స్వామి, కొండ కిందానో మేము
కొండ వీడా నీవే స్వామి.
భగవంతో ఇయ్యాలా మేమవ్వలేని పిల్లలు అంగట్ల కోతలమైపోతిమా. ఆ ఎల్లమ్మ గర్భమందు పరశురాముడవా
స్వామి ఎల్లమ్మ గర్భాన
దేవాకి గర్భమందు శ్రీకృష్ణుడవా
తండ్రి దేవాకి గర్భాన
కౌసల్య గర్భాన శ్రీరాముడవా అయ్యా కౌసల్య గర్భ.
తండ్రి గర్భాన
కాటమ్మ ప్రజలు ఎక్కి చూస్తారు, కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూస్తారు. కానాడు ఓ అత్త ఇవాళ నూకినాడు వస్తే మా పిల్లలు తీసి నీ కాళ్ళ వీర ఎత్తే ఏడవకుండ్రి బిడ్డ నేను లేనని తల్లోలు మాకు తీర చెబుతూ కాదే అత్త. అవ్వ బలగము లేకపాయే అయ్య బలగము రాలే, అవ్వ బలగము లేకపాయే
లేకపాయే
అవ్వ బలగము లేరా అయ్య బలగము రాదాయే. ఇవాళ మాకు మాత్రం అటువంటి కనుక మీనాది మామలు మీన మామలు లేరాయే. నాయన పిల్ల కొట్టిన రాయోలు వెనుక వస్తాడు కానీ ఒక్కటంటలేరు రెండంటలేరు. అప్పటి వరకు నాయన కళ్ళకు నీళ్లు రాలే. గంతకటి కాస్తుడు తండ్రి. ఎందుకంటే ఆడిది పుట్టింది నా భార్యని మింగింది, నా సుఖానికి దూరం చేసి. ఇప్పటికప్పటికంటారు భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖం, భర్త ఉన్నాడు భార్యకు సుఖం అయ్యా. ఒలికిల్లా గడ్డకైనా ప్రాణవత్తిరి వాళ్ళు
ఒలికిల్లా గడ్డకైనా
ఒలికిల్ల గడ్డ కట్టి దించి దింపడి కళ్ళ చేస్తా అవగానాడు అటువంటి కనుకనేమి చిన్నవాడు కుండాడు పెట్టి తల్లి తలరేవు కచ్చి అవ ముఖం మీద బట్ట తీస్తే ఈ కొడుకులకైనా ఏ కొడుకులు దుఃఖమాగు. ఎవరి తల్లి వారికి దూరం అయినాడు కడుపు నిండా సొదుంటదమ్మా. అవ్వ చెల్లెలా మన అవ్వ మన ఉన్న నాడు కోరిక ఎట్ట తీరాలి, నాకు ఒక్క బిడ్డ ఉంటే కోటి ఏడుపు ఏడుస్తున్నది. చెల్లె చెంప వీనకి ఇట్లా సిటుక నీరు తోటి బుగ్గ వీనకిల్లిండు.
చెంప మీద చెల్లెలు గిల్లినప్పుడు చిన్నపిల్ల దత్త దత్తరీలు కేవ కేవానికి ఆ రోజున పెడతంటే ఏడిచే చెల్లెని అవ్వ ఎదవీన వంట పెట్టినాడు. ఓ అమ్మా, నీ బిడ్డ ఏడుతుంది, ఇప్పుడు నువ్వు ఉంటే ఓ బిడ్డ నీకు పాలకుతులు వేసిందని నీ బిడ్డకు కడపార పాలిస్తూ కాదా అవ్వా. అందుకే అన్నరా, అమ్మ చచ్చిపోతే పిల్లలకు బువ్వ కరువు, పాలు లేకపోతే పాశమే లేదన్నారమ్మ. నాలుగు విరికిళ్ళ బియ్యం పోసి తలరేవున రెండు విరికిళ్ళ బియ్యం పోసి సాంప్రదాయ ప్రకారంగా తిప్పుడు గల్లు చేసి ముందు వాళ్ళు వెనక వెనక వాళ్ళు ముందు తిరిగి గోవిందా అని పేడలేదు. గోవిందా అన్నారయ్యా మళ్ళా పేడాలే వినారా కాటము వేడికైనా వచ్చినారా. కాటం కాడికి వచ్చి కాటం చుట్టూ మూడు చుట్టూ దింపి పేడ కింద పెట్టి పేడల్లో ఉన్న అవని తెచ్చి కాటములు పెట్టిళ్ళు. అవకానాడు మాత్రం అటువంటి కనుకనేమి తలో కట్టే తలో కట్టే మరి మీద వేస్తంటే చిన్న కొడుకు చూడు తల రేవున నిప్పు గుమ్మరెత్తి గంగ కాడికి పోయి తాను చేసి బాణను నీళ్ళు పట్టుకొని వచ్చే వరకు అగ మరి మాత్రం కుడి చేత కుండ పట్టిండు, ఎడవ చేత కుర్రాయి పట్టి ఒక చుట్టు తిరగంగా ఒక రంధ్రం, రెండు చుట్టు తిరగంగా రెండు రంధ్రాలు కొట్టి, మూడో చుట్టుకు మూడు రంధ్రాలు కొట్టి కుండ వెనుకకెత్తేసి అమ్మ తలరేవును కొరి అంటూ పెట్టిండు. పరపర పరపర కాటము పొడుగు పొడుగు మంటలేవో పట్టరనాయానా. కాలే కాటం కాలుతుంది, కూలే కాటం కూలుతుంది, తల్లిదండ్రి రాజులు అగ్గిల దగ్గునాలు అయిపోతారు, రూపు రైరేకలని కాలి కూలిపోతాను. ఎడవ చేత పులడి చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి కొడుకులు కోడళ్ళు చూడు మరి మాత్రం కాట్నానికి తలరేవులుంటే నాయన కాట్నానికి కాలరేవులు నిలబడ్డు. మా తండ్రి తప్ప మాకు పెద్ద దిక్కెవరి? మా నాయన మా చెల్లె పుట్టిన కాడికి ఒక్కనాడన్న అయ్యో నా బిడ్డ ఆడవిల్లానికి ఇంత చేత వచ్చి ఎత్తుకోలేదా? అవ్వ చచ్చిన కాడికి వెళ్ళి మా దగ్గర రాడా, మా చెల్లెలు ముట్టుకోడా, మా తండ్రి కన్నా మాకు పెద్ద దిక్కెవరు? ఇప్పుడన్నా మా చెల్లెని తీసిన ఆయన మా చెల్లెని ఎత్తుకో మా కాలం ఎత్తి మా నాయన కడుపులో జాలి కలగదా? అయ్యో నా పిల్లలు కాదా, నేను రూపం ఇయ్యలేదా, మా తండ్రికి మా మీద దయ కలగదా? రామ రామ రఘురామ దేవా అయ్యో రామ అయ్యో రామ.
రామ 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 దేవాయ రామ రామ.
ఎత్తుకొని చెల్లెనల్లా ఎత్తుకొని తండ్రి వేటి కత్తరేమో.
చెల్లెలల్లా ఎత్తుకొని వేటి కట్టలేవా.
చెల్లెని ఎత్తుకొని తండ్రి వేడిగా చెల్లెరా నాయనా మా చెల్లెని తీసి నీ కాళ్ళ మీద వేసిన అడవిల్ల పుట్టే అడవిల్ల పుట్టే అమ్ములాంటి నా మిసాలు అంగిపోయినాయి. అగో ఒకరి కాళ్ళు మొక్కాలే. అగో అటువంటి కనుక నాకు అడవిల్ల అద్దన్నమాట. నానా ఎవరు చెప్పిన బుద్ధి నానాయనో, నానా ఎవరు చెప్పిన బుద్ధి నానాయన.
ఎవరు చెప్పిన బుద్ధి నాయనా.
10 మందికి బుద్ధి మాట చెప్పేటోడు ఇవాళ నీ బుద్ధి ఏడవాయ నాయన. ఆడిదానితోటి పండుగ, ఆడిదానితోటి ప్రపోజనం, ఆడిదానితోటి అయ్యం కయ్యం, ఆడిదానితోటి రాకడ పోకడ. నువ్వు కొడుకులు కొడుకులాని నానాయనో కొండంత సమరపడతా ఉన్నా.
కొండంత సంబరపడతా ఉన్నా.
ఇప్పటికప్పటికంటారు నాయనా. రేపు నువ్వు చేతగాక కుక్కల పడ్డనాడు నాలుగు వద్దులు అరుచుకోంగ గాడిద కొడుకు కుక్కల కొడుకు నీ తోడి ఏమి చేరరా, ఎన్నడు దత్తవురా మా ఉసురు పోసుకుంటాను నీ సావు పాడు వాడనే కొడుకులు. ఇక మసలే ఆడవిల్లా నారాయణో,
మా చెల్లె
ఇక మా చెల్ల ఆడవిల్లా నారాయణ.
మా చెల్లె ఆడవిల్లా నాయనా.
రేపు నీ కాలు ఉల్లిరిగి కట్టగాల వచ్చి నువ్వు గడచ కుక్కల పడ్డనాడు ఏడులా అవుతున్న నా చెల్లున్న ఈ మతలావు నా చెల్లెకు తెలిస్తే అయ్యో మా నాయన మంచిగా లేడా అని ఎక్కడ పనికి అక్కడ ఇడిచిపెట్టి ఏడుల్ల పువ్వులు వెళ్ళారని నీ దగ్గర గురికొచ్చి నాయనా నువ్వెప్పుడు తిన్నావో నువ్వెప్పుడు తాగినవు నీ పానం ఎట్లా ఉన్నదే బాబా, నీ తలరేవుని కూర్చొని నీ కష్టాలు నీ బాధలు అడిగి నీకు కుండె నీళ్లు కాగబెట్టి నిన్ను వంపులో తీసుకుపోయి తానం పోసి పట్టిడిచి బట్టగట్టి నాయనా నీకే కొడుకులు దగ్గర గత్తలేరా, ఏ కోడలు ముట్టుకుంటూ లేరా, నేను లేరా బాబు ఆయన నీకు అరచోడి బియ్యం ఉడకబెట్టి కంచంలో పిరకడాన వేది కచ్చి నీకు పసిపీల కానికి తినబెట్టినాడు తినబెట్టి నాయన 4 రోజులు నాకా నారాయణో ఇక నీ సేవ చేత కదరా నా చెల్లెలు.
ఆడదాన్ని జారి విండే మొగోంది ఓడి విండే ఆడోళ్ళ ఆరును ఆలోచనలు పెద్ద అయినాయి. కొడుకులు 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 అని విర్రవీగోకు, ఆడదాడదాని తిరస్కారం చేయబోకు నాన్న. నానా మా చెల్లెని ఎత్తుకోవే నానాయనో.
పిల్లనెత్తుకోవే నారాయణ,
నానా నువ్వు తప్ప బలగం ఎవరు మాకు ఉండే,
నువ్వు తప్ప బలగం ఎవరు ఎవరుండే?
నువ్వు తప్ప చుట్టాలు మాకెవరు నాయన. అగో ఎంత తెలిసినా ఆడపిల్లల మీద పగ తెలిసి రేవు సచ్చినాడు ఏం కొట్టబోదు. ఇక తండ్రి కాళ్ళ వీణ ఒరిగినారు.
తండ్రి కాళ్ళ మీద ఒరిగినాడా,
కానాడు ఇద్దరైనా కొడుకులవ్వా.
కానాడు ఇద్దరైనా కొడుకులవ్వా.
దాని చొక్కా తనగనరా రామో రామ రామ
మరి దాని తొక్క తనదనరా రామ రామ
రామో రామ
రామ
ఓ రామ రామ కోదండ రాముడా రామో రామ రామ. ఆ పోరి పాడవాడ పోరి మీద మన్నమయ్య పోరి దుమ్మయ్యా. అవ పుట్టేది పుట్టగానే 11 రోజుల వరకు అమరు మింగిన లంజం ఉండా. అవ ఈ పోరు లంజం ఉట్టపోతే అవ బంగారం అటువంటి నా భార్య నాకు చచ్చిపోవు. వద్దు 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 వద్దు, ఆడవిల్ల సంతానం వద్దు. ఆడవిల్ల సంతానం అంటే తాళ సంతానం, ఆడవిల్ల సంతానం అంటే తాళ సంతానం. ఆడి పుట్టినాడే మోగోని మీసం అమ్ములాంటి మీసం అంగిపోతాడా. ఏమి లేదు నావా, ఆడి కావాలి ఆడవిల్ల కావాలా అని అవ్వ తిరగరాని తీర్థాలు తిరిగింది. నోవరాని నోవులలో నోవి నాతోటి మురమెందుకొని ఇలా ఆడదాన్ని కానీ అదేం సుఖపడ్డ నన్ను ఏం సుఖపెట్టింది. ఈ పోరి పాడవాడ 11 రోజుల వరకు అమ్మని మింగింది. 21 రోజు వరకు నన్ను మింగుతుందో మూల నక్షత్రాలు ఉడితే మేనత్తల గండవాడ. అవ నా చెల్లె గందుకే రాలేదు, నా చెల్లె డాలవ్వా. ఏమిరా కొడుకు రామునాయుడా, కొడుకు భీమనాయుడా, అవో సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తే అవో పేడ కొమ్ముకు ఒక జీవనాన్ని కడతారాట. జీవనం అంటే కోడి పిల్లని కడతారాట.
ఓహోహో
ఆ కోడి పిల్లలు కట్టి దానం చేస్తారాట.
ఏమంటే మంచిది.
అవో కట్నాలు కాలే కట్నాలు కాలుతానే కూలే కట్నాలు ఊరుతానే వారి.
ఓహో
ఈ పోరులంజను తీసి ఆ కాట్నంలో ఎయ్యిరి. ఆ కాట్నంలో ఎత్తే బరబర బరబర కాట్నం మండుతుంది. ఈ పోరులంజ కూడా చత్తది. సచ్చింది అనుకో.
గడ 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 ఎంత గడకాస్తుడవైపోతివిరా నావో.
ఎందుకురా ఈ పోరి పాడువాడ, ఇది పుట్టుడేమి అవలేచింది. కాలే కట్టం కాలే తల్లి, కూలే కట్టం కూరు తల్లి, కాలే కట్టంలో మీ చెల్లెను మారే ఇల్లి, మీ అవతోడి భార్యగా మీ చెల్లె కాలి కూలి మరణం అయిపోతుంది. మగ పురుగులు బంగారు పురుగులని మిమ్మల్ని అటువంటి కనుకనే ఓ కొడుకును కుడి కన్నోలు ఓ కొడుకుని ఎడమ కన్నోల చూసుకుంటా మండే కట్టమే వారే వంటి నాయన.
మరిది
కానాడు చూడు ఇద్దరు కొడుకులు ఏమనుకున్నారు, నాయన మగ పురుగులు బంగారు పురుగులు అని ఏరని కళ్ళ కరిపాపులు మమ్మల్ని చదువుకుంటా మా చెల్లెని కొంట పోయి మేము అవ్వ కాట్టములు ఎట్ల వారే అవ్వదావంగా మా శిలను తీసి మా చేతులు పెట్టి కొడుకురాలు కొంట భూమి దొరుకుంటే జాగ దొరుకు కడత ఇల్లు తోడితే బాయి చేసుకుంటే పెళ్ళవు దొరుకు చెడు పేరు ఆడిదుంటే ప్రేమ దొరుకు 80 ఆవిడ వేరే ఎన్నగన రాదు 90 ఆవిడ వేల తోడు దొరకబోదు చెల్లెల సాదుకోరి బిడ్డ మీద తను తాగడి పెట్టాను అవ్వ చెప్పింది. ఇవాళ అవ్వ కట్టంలే ఇవని అయ్య అంటాడు. అయ్య అన్నాడని కట్టంలో ఎత్తు అవ్వని సాదుకుందామని గానాడు చూడు ఇద్దరు కొడుకులు అన్నారు, నాయనా నువ్వు సెలవు ఎత్తుకోకుండా ఎత్తుకోపోతే మేము మా సెలవులు సాదుకుంటాం కానీ అంతరాగం పోయి గంగ రేవుల తానం చేద్దాం,
రాన్రా, మీరు రాన్రా అంటే
అంటుముట్టు చుట్టూ వాపుకుందాం పావే నా అవ్వతోడు.
అరే ఆ పోరి లంజ ఉట్టుడే బంగారం అసలు నా భార్య నాకు దూరం అయింది. ఆ లంజ ఉట్టపోతే ఇలా నా భార్య నాకు దక్కిపోవు. అరే మీకు నాకు జల సుత్కాలు లేవు.
నాన్న ఎంత మాట నన్ను ఇయ్యాల నా మాట ఇంటే మీకు నాకు జల సూత్కాలు వాసిపాయ పాసిపాయ నాతోటి మీరు మునగద్దు, మీతో నేను మునగద్దు. ఇప్పటికప్పటికి ఎన్ని కొట్టుకుని ఎన్ని తిట్టుకుని ఎంత పాలోళ్ళైనా చూడు సత్యనాడు అతి మనతోటి నీళ్ళ మునిగి ఇంటి దాకా వచ్చి దీపాన్ని చూసి కొండ విన పువ్వులు ఆడవారే చేస్తారు. నువ్వు పాలోని కన్నా కటకాస్తుడవా కటకటకట నాయన. నేను మునిగిన కాడ మునగద్దాని నాయన గంగకు మీది రేవులో పోయి తానం చేస్తాంటే ఇద్దరు కొడుకులు వచ్చి కింది రేవుల తానం చేసి చెల్లెకు తానం పోపి చెల్లెలా ఆడవిల్లవై పుట్టిన అవ్వ పేరు విన ఒక్క రోజు నీళ్ళ మునుగు ఇయ్యాల ఆడవిల్లవైతే ఐదొద్దులు కడకుందు. చిన్న పిల్లలు కసిగాయమని నీళ్ళల్లో చెల్లెను ముంచి మళ్ళీ సాతి కట్టుకొని తోడి బట్టలు పొడి బట్టలు వేసుకో. దేవదేవో దీనారక్షకుడా చెల్లెనల్లా వాళ్ళు ఎత్తుకొని ఇల్లుతో వాళ్ళు పట్టినారా. రాను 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 కనబడి ఢిల్లీ నగర వత్తాలు ఇప్పటికప్పటికంటారు. అరే నాకెవడన్నా ఎదురత్తాడా అంటారు. అవ నాకు ఎదురు వచ్చేటోడు ఎవడిని ఎవరికన్నా తల వంచుతనా అంటాడు. అవ్వ చచ్చిపోయిన అయ్య చచ్చిపోయిన అవతల వారేసి రాంగా ఎంత తోడు అయినా అవ మనకు ఎదురుంగా రాడు, పక్కకు జరిగి మనకు తోవిస్తాడు. ఏ కొడుకులైనా ఏ బిడ్డలైనా అవ్వను అయ్యను దానం చేసుకొని రాంగా ఒకరి తోడు ముచ్చట పెడతారా, ఒకరిని చూసి నవ్వుతారా, ఒకరిని చూసి తుల్లుతారా. ఎన్నడు తలవచ్చకున్న కానాడు ఏ కొడుకులైనా ఏ బిడ్డలైనా తలవచ్చుకొని ఇంటికి వస్తారు. ఏడేడు భవనాలల్లో కచ్చ వరకు అవ్వలేని బంగులా దీపము లేని ఇల్లు. అవ్వ కానాడు కొట్టవేన పూలాడవారే అవ్వ పేరు మీద దీపం ముట్టించి పూలాడ చేసి అవ్వ పిల్లలు కడకంటే చుట్టూ అటవటి తెల్లారి ఒక రోజు 2 రోజులు 3 రోజుల్లో పిట్టి పెట్టి 5 రోజులు నాడు పక్షికి పెట్టి 6 7 8 9 రోజులు 9 రోజుల్లో చెల్లే నువ్వు అడవిలో బుద్ధిగానం అంతే అవ్వ పేరు మీద 10 రూపాయలు ఖర్చు పెట్టి పండగ చేసి ఇది ఆడవిల్ల పండగ అందు. అవ్వ 5 వద్దుల్లో 9 వద్దుల్లో ఆడవిల్లలు అవ్వ బాకి అయ్య బాకి తీరుతారు. నా బాకి లేకపోయా చెల్లారు 9 వద్దుల్లో బిడ్డకు పెట్టి 10 రోజులు తల కొనుక్కొని 11 వద్దుల్లో పిండ ప్రతల్లం పెట్టి అవ్వ పేరు మీద పిండ ప్రతల్లం పెట్టి మరి మనం తిన్నది మన ఊరు పెట్టింది అన్న మనం ఊరంతా చిన్న పెద్ద అనుకుంటే విందు భోజనం పెట్టి పండగ చేస్తా ఉన్నారమ్మా. అవ్వ పేరు ఈనాదుడే దేమాయమ్మ.
తల్లి పేరు మీద చూడే దేమాయమ్మ.
11 రోజుల పేరు అవ్వ పేరు మీద ఘనంగా పండగ చేసినారు వాళ్ళు. పండగ తెల్లారి ఎడగ కాదు, ఎక్కడ చుట్టాలకి అక్కడ వెళ్ళిపోతే ఎండ కొట్టినట్టు అన్నారు. అవ ఎవరైనా పండగ తెల్లారి ఎండగా ఎవరన్నా బంధుత్వం చుట్టాలు కనబడతారు.
వారం వెళ్ళిపోయి ఒక రోజు కడతాను. గానాడు మాత్రం అటువంటి కనుక నా రామనాయుడు అన్నాడు, బామా పాపదేవి, ఈ కాడికెళ్ళి అవ్వవైన నువ్వే, నాయనమైన నేనే, నా చెల్లెను సాధిన నువ్వే, చంపిన నువ్వే, మగోడిని నాలుగు దిక్కులు పోతే నాలుగు దిక్కులు అత్త మరి అరుచుకున్న నువ్వే, సాధన నువ్వే, చంపిన నువ్వే అని.
ఆడపిల్ల బాబదేవి నేను కొడుకు దాన్న, నేను బిడ్డల దాన్న, కడుపులో పుట్టిన బిడ్డోలు చదువుకుంటానా అని ఆడబిడ్డను బాబా కట్టింది. రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ.
ఏం గుర్తుతావు దారనే పైకి ఏమో దిక్కు ఏదో నాకు పెడుతున్నా.
ఇది గుద్దరాదా?
నువ్వు గుద్దుతా రా, నువ్వు గుద్దుతా అంటే షుగరే వచ్చే.
పచ్చి బాలవతమ్మా రామ రాఘవ రామ పావురంగదాతమ్మా రామ రాఘవ రామ ఉడుకు పాలు పోతామ్మా రామ రాఘవ రామ
అగో మళ్ళీ మళ్ళీ
ఉడుకు రంగదాతమ్మా రామ రాఘవ రామ. అప్పటికిప్పటికన్నా కనిపించిన కన్న ప్రేమ కంటే సాధన ప్రేమను మరి గొప్ప అన్నారు. నీళ్ళు పోసుకొని మరి మొలకరీదు ఆడబిడ్డను సాది పెంచి పెద్ద ఏమంటేనా రోజులు గడితేనే వారాలు అన్నాడు, వారాలు గడితేనే నెలలు అన్నారమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.